హాయ్ అమిగోస్ అందరికీ. ఈరోజు మనం చాలా ముఖ్యమైన టాపిక్ అయితే మాట్లాడుకుందాం. అసలు టిఫిన్ సెంటర్ పెడదాం అనేది చాలామందికి ఇంట్రెస్ట్ అనేది ఉంటుందండి, కానీ అందులో ఎలాంటి నష్టాలు వస్తాయి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఓకే, సో మనలో చాలామంది ఒక ఆలోచన అయితే వస్తుంది, ఏమని? సో టిఫిన్ సెంటర్ పెడితే బాగుంటుందేమో, ఓకే రోజు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది కదా, మరి దానికి డబ్బులు బాగా వస్తాయి అని అనుకుంటారు. కానీ నిజమేంటంటే టిఫిన్ సెంటర్లో లాభం కంటే ముందు ఎలాంటి నష్టాలు వస్తాయి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. సో మరి ఇప్పుడు టిఫిన్ సెంటర్ని మనం మూడు రకాలుగా విభజించుకుందాం. ఒకటి వచ్చేసి పెద్ద రెస్టారెంట్, ఓకే. సో రెండోది వచ్చేసి రోడ్ సైడు ఒక చిన్న బండి లాంటిది, మూడోది వచ్చేసి ఇంటి దగ్గర నుంచి చిన్నగా స్టార్ట్ చేసుకోవాలనుకునే వాళ్ళు. సో ఈ మూడు రకాల బిజినెస్ల గురించి మనము మాట్లాడుకుందాము. ఓకే, సో 10,000, 1,00,000, 10 లక్షలు. ఓకే, సో మరి ఈ మూడు పద్ధతుల్లో వచ్చే నష్టాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది తెలుసుకుంటే మనము ముందుగా జాగ్రత్త పడవచ్చు. సో మనకి ఎలాంటిది అయినా ఈజీగా నష్టం రాకుండా చూసుకోవచ్చు. ఓకే, సో మరి మనము పెద్ద రెస్టారెంట్ గురించి అయితే మనం మాట్లాడుకుందామండి. పెద్ద రెస్టారెంట్ పెట్టాలంటే మొదట అద్దె. అద్దె అనేది మనకి డబ్బు నెలకి వస్తుందా రావట్లేదా అనేది ఎవరు చూడరండి. బిజినెస్ నడుస్తుందా లేదా అని కూడా చూడరు. అద్దె మాత్రం ప్రతి నెల కట్టాల్సిందే. ఓకే, సో ప్రతి నెల అద్దె కట్టాల్సిందే, అదొక నష్టంగా చెప్పుకోవచ్చు. రెండో చూసుకుంటే స్టాఫ్ అండి. వంటోడే కానివ్వండి, సర్వీస్ కానివ్వండి, లేదా సర్వీస్ బాయ్, క్లీనరు, వాళ్ళకు పని బాగా చేసినా చేయకపోయినా వాళ్ళకి జీతం అయితే మనం నెలకి ఇవ్వాల్సిందే వాళ్ళకి. సో ఇదొక నష్టంగా చూసుకోవచ్చు. మరి current bill, gas, okay, so మరి నీటి బిల్లు, స్టవ్ మనకి రోజు స్టవ్లు అనేది వెలుగుతూనే ఉంటాయి, సో బిల్లు కూడా అలాగే పెరుగుతుంది. ఓకేనా, సో ఇది ఒక నష్టంగా చెప్పుకోవచ్చు. ఇంకో పెద్ద నష్టం ఏంటంటే ఫుడ్ అనేది వృధా అవుతుందండి. ఇప్పుడు ఉదయం చాలామంది టిఫిన్ అంటే ఏంటి, మార్నింగ్ మార్నింగ్ అనేది చేసి ఇడ్లీ కానీ దోశ కానీ దోశ పిండి కానీ తయారు చేస్తాం. అది కానీ మనం అమ్ముకోకుండా వేస్ట్ అయిపోయింది అనుకోండి, సాయంత్రానికి అదైతే డస్ట్బిన్లోకి పడేసేస్తాం. అదొక పెద్ద నష్టంగా చెప్పుకోవచ్చు. ఓకే, సో మరి ఇవన్నీ కాకుండా ఏదన్నా ఫుడ్ సేఫ్టీ కమిషన్ ఆఫీసర్లు వస్తే ఆ జిఎస్టీ ఇదని ఇదని ఫుడ్ సేఫ్టీ కమిషన్ సర్టిఫికేట్ అని చాలా ఉంటాయండి. సో ఇవన్నీ కూడా సరిగ్గా లేకపోతే మళ్ళీ ఇంకొక నష్టం జరిగే అవకాశం ఉంది. ఓకేనా, సో నెక్స్ట్ వన్ వచ్చేసి పక్కనే ఇంకో కొత్త హోటల్ పెట్టారనుకో, సో మనకి సేల్ అయితే తగ్గిపోతుంది, కస్టమర్లు సగం తగ్గిపోతారు, అలాగే ఖర్చులు కూడా తగ్గిపోతాయి. ఇది ఒక నష్టంగా చెప్పుకోవచ్చు. లేదా మరి ఇంకొకటి చూసుకుంటే వర్షం బాగా పడే అవకాశం ఉంది. ఓకేనా, సీజన్ కాకపోయినా సరే బిజినెస్ అనేది తక్కువగా జరిగే అవకాశం ఉంది. ఇక్కడ మీకు అప్పులు అనేవి ఎక్కువగా పెరుగుతాయి. ఓకే, మరి ఇప్పుడు మనము ఈ పెద్ద చూసుకున్నామండి. ఇప్పుడు రోడ్ సైడు చిన్న బండి, మరి ఇది పెడితే నష్టం ఎలా వస్తుంది అనేది మనం చూసుకుందాం ఇప్పుడు. సో మరి చిన్న బండి అంటే ఏంటి, ఖర్చు తక్కువ అనుకుంటాం, కానీ నష్టాల గురించి ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే ఒక బిజినెస్ పెట్టాలనుకున్నప్పుడు మనం ఎక్కువ శాతం ఏ మైండ్లో ఉంటాం, సో బాగా డబ్బులు వస్తాయిరా అనే ఆలోచనతో ఉంటాం. ఓకేనా, సో మరి మొదటి సమస్య ఏంటంటే పోలీసులండి, మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడు ఎవరు వస్తారో కూడా తెలియదు. ఓకేనా, వచ్చిన ప్రతిరోజు మనకి వాళ్ళతో ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. బండి తీసుకెళ్తామంటారు, లేదా డబ్బులు అడుగుతారు, మళ్ళీ ఆశలు కట్టుకోవాలి ప్రతి నెల కూడా, ప్రతిరోజు కూడా. ఓకే, ఇది ఒక నష్టంగా చెప్పుకోవచ్చు. స్థలము ఫిక్స్ కాదండి, ఈరోజు ఇక్కడ రేపు ఎక్కడ. ఓకేనా, కస్టమర్కి కూడా కన్ఫ్యూజ్ అవుతాడు.
రోడ్డు పక్కన బండి పెట్టుకుని చేద్దామంటే ఎప్పుడు ఎలా ఉందో తెలియదు కదా. ఓకేనా? మరి ఈ చిన్న రోడ్డు పక్కన బండికి కూడా వర్షం పడితే ఆ రోజు అమ్మకాలు ఎక్కువగా ఉండవు, తగ్గుతుంది. ఎండ ఎక్కువైనా సరే కస్టమర్లు రారు. ఓకేనా? మరి రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్ పెట్టడం వల్ల దుమ్ము, హైజీన్ అనేది ఉండదు అక్కడ. ఓకేనా? ఎప్పుడైనా కస్టమర్లు అనేది కంప్లైంట్ చేస్తారు, నేరుగా బండి అనేది క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది కస్టమర్లు రాకపోతే. ఇది ఒక నష్టంగా చెప్పుకోవచ్చు. కూరగాయలు కానివ్వండి, పిండి కానివ్వండి, వాతావరణంలో మార్పులు వల్ల పాడైపోతుంది, ఇది ఒక నష్టం. లేదా బండి దొంగతనం చేసే అవకాశం ఉంటుంది, లేకపోతే లేదా పాడైపోయే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల మనకి ఇంకో పెద్ద నష్టంగా చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇంటి దగ్గరే ఉంటూ కూడా చిన్నగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కదా. సో ఇది చాలా సేఫ్ అని చాలామందికి అనిపిస్తుంది, కానీ ఇక్కడ కూడా చాలా నష్టాలు అయితే ఉన్నాయండి, అది కూడా మనం తెలుసుకుందాము. సో మరి మొదట చూసుకుంటే కస్టమర్లు అనేవాళ్ళు చాలా తక్కువగా వస్తారు ఈ యొక్క ఇంటి దగ్గర. మరి తెలియాలి కదా అందరికీ. ఓకే, రోడ్డు మీద షాప్ లాగా కనిపించింది కాబట్టి మీది. సో ఇంటి దగ్గరే ఏదో పొరుగు వాళ్ళు కానీ, లేకపోతే వాసన వస్తుంది అంటారు, లేకపోతే శబ్దం అంటారు, కంప్లైంట్ చేస్తారు, ఏదో ఒక కంప్లైంట్ చేస్తూ ఉంటారు. బాగా ఇప్పుడు మనం బాగుపడుతుంటే పక్కన చూసి చూడలేడు కదా, ఇదే జరుగుతుంది. మరి ఇంటి దగ్గర గ్యాస్ కానీ లేదా కరెంటు బిల్లు కానీ డబుల్ అయ్యే అవకాశం ఉంది. మరి అంతే కదా, ఇంటి దగ్గర పెట్టుకున్నప్పుడు ఇంటి దగ్గరే లాక్కుంటాం కదా అన్ని, కాబట్టి పిండ్లు కూడా ఇంటి దగ్గర వేసుకుంటాం కాబట్టి కరెంటు బిల్లు, ఇంటి ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. మరి డెలివరీ ఆలస్యం అయితే ఆర్డర్లు అనేవి క్యాన్సిల్ అయిపోతాయి. అంటే మరి డెలివరీ ఏంటంటే వేరే వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నారు, వాళ్ళు రారు, ఫోన్ చేస్తారు, రప్పించుకుంటారు. అప్పుడు మీరు త్వరగా ఇవ్వలేదు అనుకో, రెండోసారి అబ్బో ఇది ఇవ్వట్లేదురా బాబు అని చెప్పేసి నష్టం వచ్చే అవకాశం ఉంది. మరి ఇంట్లో పని, బిజినెస్ పని రెండూ కలిస్తే మనకి చూసే వాళ్ళకి చాలా ఈజీ, కానీ చేసే వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది. ఇది ఒక నష్టంగా కూడా చెప్పుకోవచ్చు. ఓకే, సో ఇంకా పెద్దగా పెంచాలంటే ఇంటి దగ్గర అయితే లిమిట్స్ అనేవి ఉంటాయి. మనం ఎంత పెద్దగా పెంచుదాం అనుకున్నా ఇంటి దగ్గర కొన్ని లిమిట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి మనం ఇది ఒక నష్టంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మనం ఇవన్నీ ఆలోచించుకుంటూ మన అమేజింగ్ ఐడియాస్లో భాగంగా మన ఛానల్లో ఈ నష్టాలు ముందే తెలుసుంటే మన డబ్బులు అనేవి మన చేతుల్లో ఉంటుంది. కాబట్టి అందుకోసం మీకు చెప్తున్నాను. సో ప్రతి ఒక్కటి మీకు అర్థం కాకపోతే మళ్ళీ రివర్స్ చేసి చూసుకోండి. ఓకేనా? సో టిఫిన్ సెంటర్ అంటే చాలా తక్కువగా ఉంటుంది, పెట్టుబడితో పెట్టేసుకోవచ్చు అనుకుంటే వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఓకే, సో మరి మీకు ఏమైనా డౌట్ ఉన్నా సరే నాకు కింద కామెంట్ తెలియచేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.